అందరికీ నమస్తే అండి. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, వైసీపీ నాయకుల కంటికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక బిచ్చగాళ్ళలా కనబడతారు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ప్రతిసారి ఏదైనా ఒక పండగ వచ్చిందనుకోండి, అది ఏ పండగైనా కావచ్చు, హిందువులకు సంబంధించి ఏదైనా ఒక పండగ వస్తే వైసీపీ నాయకులు ముఖ్యంగా మాట్లాడే మాటలు ఏంటంటే, మా జగనన్న ఉండి ఉంటే పండగ ఎంత అద్భుతంగా జరిగేదో, ఇవాళ జనాల దగ్గర డబ్బులు లేక అడుక్కు తింటున్నారు, అదే జగనన్న నన్ను ఉండి ఉంటే కనుక ఏదో పథకం పేరు చెప్పి ఒక 10,000 15,000 రూపాయల అకౌంట్లు వేసి వాళ్ళ చేత పండగ జరుపుకునే విధంగా చేసేటోడు అని చెప్పేసి రుద్దేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది అది. ఒకసారి రోజా మాట్లాడుతూ కూడా సేమ్ అలాగే మాట్లాడుతుందండి. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ అడుక్కు తింటున్నారు, అసలు ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు. అదే మా జగన్మోహన్ రెడ్డి ఉంటే కనుక రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఆస్తులన్నింటిలో కూడా ప్రజలకు పనిచేసి రాష్ట్ర ప్రజల చేత పండగ జరిపించేటోళ్ళు అని చెప్పేసి అని మాట్లాడుతుంది. అలాగే నిన్న జగన్మోహన్ రెడ్డి దీపావళి బెంగళూరులో సెలబ్రేట్ చేసుకున్నాడు, ఆంధ్రప్రదేశ్లో కాదు. రోజా మాట్లాడుతూ ఇప్పుడు ప్రస్తుత నాయకులు హైదరాబాద్లో దీపావళి జరుపుకున్నారు, సిగ్గుండాలి పక్క రాష్ట్రంలో ఈ దీపావళి సంబరాలు జరుపుకోవడానికి అని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఒకసారి పూర్తిగా వినిపిస్తా వినండి.
అవకాశం ఉంటే
పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
మా వరకైతే మేము ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాం, తెలుసు కదా. కష్టాలు వచ్చినా సంతోషాలు వచ్చినా ఎప్పుడు సంతోషంగానే ఉంటాం. సో అది మా ప్లానింగ్.
ఓకే.
కానీ రాష్ట్రంలో మీరు చూస్తే ఈ 16 నెలలుగా అందరూ ఎంత కష్టపడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మహిళలకి మానపానాలు పోయి ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో మనం చూస్తున్నాం. నిరుద్యోగులు అయితే వలస వెళ్తున్నారు, చదువుకునే పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ లేక కూలీలుగా మారుతున్న పరిస్థితి, ఆరోగ్యశ్రీ లేక
అసలు మీరు నిరుద్యోగుల గురించి మీరు మాట్లాడకూడదు రోజా. నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత నిజంగా మీకు కానీ మీ పార్టీకి కానీ లేదంటే మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేనే లేదు. అసలు ఏం చేశారు వాళ్ళకి? గత 5 ఏళ్ల కాలం పాటు నిరుద్యోగుల గురించి కానీ, వాళ్ళ సమస్యల పట్ల కానీ, లేదంటే వాళ్ళకి ఉపాధి అవకాశాల గురించి కానీ, ఉద్యోగ అవకాశాల గురించి కానీ మీరు ఏమైనా చేశారా? మీరు ఏమైనా ఉపాధి ఏమైనా కల్పించారా? ఉద్యోగాలు ఏమైనా ఇప్పించారా? లేదు కదా. ఇవాళ మీరు నిరుద్యోగుల గురించి మాట్లాడుతూ ఉంటే కామెడీగా ఉంటుంది అది. దయచేసి నిరుద్యోగులు లాంటి పెద్ద పెద్ద పదాలు మీరు వాడమాకండి.
ఎంతమంది పిట్టలు రాలిపోతున్నారో మనం చూస్తున్నాం. సో మామూలుగా దీపావళి అంటే చెడు మీద మంచి సాధించిన విజయం.
మంచిదే.
నరకాసురుడు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తుంటే అతన్ని వధించిన రోజు అందరూ సంతోషంగా ఈ దీపావళిని కన్నుల పండుగగా జరుపుకుంటారు. అంటే వాళ్ళ జీవితాల్లో చీకట్లు పోవాలి, వెలుగులు నిండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దీపావళి చాలా సంతోషంగా జరుపుకుంటారు. సో ఈ రాష్ట్రంలో కూడా నారా నరకాసురుడి వల్ల చాలా మంది కష్టపడుతున్నారు. ఆ కష్టాలన్నీ దూరం అవ్వాలి అంటే మళ్ళీ జగన్
చాలామంది ఏం కష్టపడట్లేదు. ఈ అతి డైలాగులు కానీ నువ్వు ఎవ్వరూ కష్టపడట్లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి దిగిపోవడం అంటే ఓడిపోవడం అనేది రాష్ట్ర ప్రజలు ఒక అదృష్టంగా భావిస్తున్నారు. మీరు ఉన్నప్పుడే రాష్ట్ర ప్రజలను పిప్పి పీల్చేశారు. ఇప్పుడు అంత ఇదేం లేదు, బాగానే ఉంది, బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు, ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. ఏదో నువ్వు అక్కడెక్కడో చెన్నైలో కూర్చొని నువ్వు ఎక్కడ చేసుకుంటున్నావు అంటే నువ్వు కూడా చెన్నైలోనే జరుపుకుంటున్నావు. నువ్వు మీ ఇంటికాడైతే కాదు, నగరిలో అయితే కాదు నాకు తెలిసి. ఒకవేళ నగరిలో అయితే మనం ఏం తెలియదు కానీ నాకు తెలిసి అయితే కాదు.
రాజ్యం రావాలి, రాజశేఖర్ రెడ్డి గారి పాలన మళ్ళీ రావాలి.
వస్తుంది వస్తుంది, చూసాం ఆల్రెడీ.
అప్పుడే ప్రజలు సంతోషంగా ప్రతి పండగను కూడా జరుపుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకే తెలుసు, ఏ పండుగ వచ్చినా జగన్ గారు ఏదో ఒక వెల్ఫేర్ స్కీమ్ తో ప్రతి కుటుంబంలో కూడా వెలుగులు నింపి వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా పండగని అంగరంగ వైభవంగా జరుపుకునే అవకాశాన్ని కల్పించారు.
చెప్పు తెగిపోద్ది నువ్వు ఇలాంటి మాటలు అతి మాటలు ఇంకోసారి మాట్లాడావంటే చెప్తున్నాను చూడు.
ఈ రోజు ముస్లిమ్స్
మా పండగలో జగన్మోహన్ రెడ్డి దయతోనో లేదంటే జగన్మోహన్ రెడ్డి డబ్బు ఇస్తేనో మేము చేసుకో అంటే ఇప్పుడు నిన్నాళ్ళు అలాగే చేసుకున్నారు అని మాట్లాడుతుంది. అలాగేం చేసుకోవాలా? ఎవరున్నా లేకపోయినా మా పండగలు వచ్చినప్పుడు అది దీపావళి, సంక్రాంతి, కృష్ణాష్టమి, శ్రీరామనవమి, ఇంకొకట ఇంకొకట ఏ పండగ వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎత్తేనే మేము చేసుకున్నాం అన్న మాటలు మాట్లాడితే చెప్పులు తెగిపోతాయి. ఎవడు బతుకు ఆడిది, ఎవడి పనులు ఆడు చేసుకుంటూ ఉంటాడు. ఆ మాత్రం పండగలు కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నామా? రాష్ట్ర ప్రజలు అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా అండి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి పండగ గొప్పగా చేసుకుంది, లేకపోతే ఇప్పుడు మేము పండగలు చేసుకుంటలేదా అంటే మా పండగలు మీరు డబ్బులు వేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉంటే చక్కగా డబ్బులు వేసేద్దుడు. ఇప్పుడు ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు ఇస్తుంది, మీలాగా భజన చేసుకుంటలా. ఇదిగోండి ఈ పండగ వచ్చింది కదా కాబా అని చెప్పేసి మేము మీకు డబ్బులు వేస్తున్నాం, మా దయతో మీరు పండగలు జరుపుకోండి అని చెప్పని అనట్లా. ఒకవేళ పండగకి ఏదైనా ఒక సంక్షేమ పథకాన్ని ఏదైనా ప్రారంభించినా సరే, వదిలినా సరే, డబ్బులు వేసినా సరే ఏదో ఒక చిన్న కానుక కింద అంతే అంతే తప్పితే మీలా భజన చేసుకుంటలా. మా వాళ్ళే పండగలు చేసుకోండి, మా దయతోనే పండగలు చేసుకోండి, ఇది ఎక్కడ దిక్కుమళ్తాను అండి? అంటే మీరు డబ్బులు ఇస్తే మా పండగలు మేము జరుపుకోవాలా, లేకపోతే పండగలు కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో రాష్ట్ర ప్రజలు ఉన్నారా? మళ్ళీ మాజీ మంత్రి దిక్కుమలతనం కాకపోతే ఏమన్నంటే ఎడుతుంది మళ్ళీని. ఈ అతి మాటలు కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. అనవసరమైన ప్రస్తావన. అంత దౌర్భాగ్య స్థితిలో రాష్ట్ర ప్రజలు ఏమీ లేరు, కనీసం పండగలు కూడా జరుపుకోలేని స్థితిలో లేవా? అలాగే మాట్లాడుతున్నారు. ఇంకా రానున్న రోజుల్లో ఏమని మాట్లాడతారంటే, మనం రోజు తినే తిండి కూడా జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల కాలం పాటు పరిపాలించాడు కాబట్టి వీళ్ళు తరతరాలు కూర్చొని తింటున్నారు. అప్పుడు మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం కాబట్టి ఇప్పుడు 4 ముద్దలు నోట్లోకి వెళ్తున్నాయి, 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయని మాట్లాడతారు. ఆ రుద్దొద్దండి.
రుద్రుడి కార్యక్రమాలు మంచిది కాదు.
కానీ క్రిస్టియన్స్ కానీ తెలుగు వాళ్ళు కానీ ఏ పండుగ చేసుకోలేని పరిస్థితి. ఏమంటే ఎవరికి ఏ వెల్ఫేర్ స్కీమ్ అందట్లేదు.
మరి అయ్యే అతి మాటలు అంటే.
ఎక్కడ కూడా ప్రజలకు ఒక సంతోషం లేదు, షాపుల వాళ్ళకి ఒక బిజినెస్ లేదు, ఎక్కడ ఏం లేదు. ఓన్లీ తెలుగుదేశంలో కొంతమంది ఈరోజు లూటీ చేసుకుని హైదరాబాద్ లో పోయి ఎంజాయ్ చేసుకుంటున్నారు దీపావళి. అది కూడా ఆంధ్రప్రదేశ్లో చేసుకోవట్లే, అది సిగ్గుచేటు.
అబ్బా సిగ్గుచేటు. జగనన్న నన్ను బెంగళూరులో చేసుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి నేను దీపావళి ఎక్కడ చేసాడమ్మా? బెంగళూరులో చేసాడు. సిగ్గుచేటు కాదా? మరి దాన్ని ఏమనాలి? నువ్వెక్కడ చేస్తున్నావు దీపావళి పండగ? మీ నాయకులు మెజార్టీ ఎక్కడ చేశారు దీపావళి పండగ? సిగ్గుచేటు అట్ట, సిగ్గుచేటు. ఎత్తవ్వారాలో అతి మాటలోను. మన జగనన్న మాత్రం బెంగళూరు వెళ్ళిపోయి బెంగళూరులో కూర్చొని చెయ్యొచ్చు పండగలో. నువ్వేమో చెన్నై వెళ్ళిపో, చెన్నైలో ఉండిపో. నువ్వు వచ్చి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నట్టు బిల్లప్పులు కొట్టేస్తున్నారండి వీళ్ళు ఇక్కడ. మళ్ళీ హైదరాబాద్లో చేయడం సిగ్గుచేటు, ఆంధ్రప్రదేశ్లో చేయకపోవడం సిగ్గుచేటు. జగన్మోహన్ రెడ్డి నెలలో 2 సార్లు 3 సార్లు వస్తాడు ఆంధ్రప్రదేశ్కి, మిగిలిన రోజులన్నీ బెంగళూరులోనే ఉంటాడు. సిగ్గు అనిపించట్లేదు అప్పుడు? సిగ్గుచేటు కాదా? ఏ రోజా నువ్వు ఆమాసకి పున్నానికి దర్శనం ఇస్తావు, మళ్ళీ అవుతుంది మళ్ళీ ఈ ఎత్త. ఆ సిగ్గుచేటు అన్నప్పుడు గుర్తుకొచ్చేసిందేమో, వెనకాత నుంచి చెప్పుంటాడు ఎవడో మన ఎలా ఉంటారు రిపోర్ట్లు గట్రా. ఆ మాట అన్న మాకు జగనన్న కూడా అక్కడే చేసాడు బెంగళూరులోని, తిరిగి మనకే వద్దని చెప్పేసి అని ఉంటాడు. నవ్వుతుంది మళ్ళీ అనమాట.
ఈరోజు రైతులు కూడా ఇది సొంత సీఎం సొంత జిల్లాలో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. 6 నెలలైనా కూడా వాళ్ళకి ఇంతవరకు మామిడి పంటలకు సంబంధించి ఆండలేదు.
ఇంక మార్చేసారు చూసావా? లేదంటే కనుక ఈ హైదరాబాద్ ఇష్యూ మన రాష్ట్రంలో జరుపుకోలేదు ఇలాంటి పదాలు ఇంకా మాట్లాడుకుని, కానీ ఇంకా ఆ టాపిక్ని అక్కడితో కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో దీపావళి చేసుకున్నాడు కదా, అందుకు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పుడు మాట్లాడినా సరే మీరేదో మీ దయవల్లో, లేదంటే మీరు 5 ఏళ్ళు పరిపాలించో, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే హిందువులు వాళ్ళ పండగలు జరుపుకుంటారనో ఇలాంటి మాటలు దయచేసి మాట్లాడద్దు. ఇవన్నీ కూడా అతి ప్రస్తావనని నా ఉద్దేశం అన్నమాట. అంత దిగజారిపోయి లేము, అంత దౌర్భాగ్య పరిస్థితుల్లో లేము. చక్కగా పనులు ఉంటే పని చేసుకుంటాడు, కష్టపడతాడు, కనీసం పండగలు కూడా చేసుకోలేమా? అది కూడా దానికి కూడా జగన్మోహన్ రెడ్డి దయ్యానా? ఇంకా రానున్న రోజుల్లో కూడు గుడ్డ మొత్తం తిండి మనిషి మనిషిలా బతుకుతున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అంటారేమో. ఈ పనికిమాల రాజకీయాలు మానేయండి. నేను జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఎలాగ మాట్లాడడం చేత కాదు, ఏది మాట్లాడినా కానీ లేఖతనంగా మాట్లాడుతూ ఉంటారు, లేఖగా మాట్లాడేసి వెళ్ళిపోతారు. కనీసం ఇలాంటి వాళ్ళని ప్రజల్ని కించపరుస్తూ ఏదో ప్రజలందరూ కూడా సోమరపోతుల్లాగా మనం డబ్బులు లేకపోతే వాళ్ళకి ఏది చేత కాదన్నట్టు వాళ్ళని బెచ్చగాళ్ళలాగా చూడొద్దండి దయచేసి. ఇలాంటి మాటలు మాట్లాడితే మీకు నెక్స్ట్ టైం ఆ 11 కూడా రావు. ఈ చులకన భావం ఏదైతే ఉందో మీకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన మీకున్న చులకన భావం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడితో ఆపేస్తే మంచిదండి. లేదంటే రానున్న రోజుల్లో మీరు చాలా నష్టపోతారు.
వీళ్ళు ప్రతి సందర్భంలోనే ఇలాగే మాట్లాడుతున్నారు, ప్రతిసారి ఇలాగే మాట్లాడుతున్నారు. ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడు మైక్ ముందుకు వచ్చినా రాష్ట్ర ప్రజలకు ఏమీ చేత కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చేతకాని వాళ్ళు, వాళ్ళందరికీ మేమే డబ్బులు వేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ పిల్లలందరినీ కూడా మేమే పోషిస్తున్నామని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈ అత్యవహారం మాటలో మంచిది కాదని నా అభిప్రాయం మాట ఇది. ఒకసారి చూస్తారా, రెండుసార్లు చూస్తారా, అన్ని సందర్భాల్లోనూ చూడరుగా. ఫస్ట్లోనే స్టార్టింగ్లో చూడండి, స్టార్టింగ్లో మీరు మాట్లాడినప్పుడు సరే సంక్షేమ పథకాలు కదా ఇచ్చారు కదా, ఒకవేళ ఇచ్చారు కాబట్టి చెప్పుకుంటున్నారేమో అనుకున్న వాళ్ళు. రాను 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 ఏమైపోయింది, పండగల వరకు పాకేసింది. పండగలు వస్తేనేమో మేము లేకపోతే పండగలు జరుపుకోలేమంటున్నారు, లేదంటే ఏదైనా సంక్షేమ పథకం గురించి ఏదైనా పిల్లల గురించి వస్తేనేమో మేము లేకపోతే మీ పిల్లలు ఎక్కడ చదివించుకున్నారు మీరు, అది కూడా జగన్మోహన్ రెడ్డి దయ అంటున్నాడు. ఇంకా దిగజారిపోయారు. ఇంకా అలాగే ప్రతిదీ కూడా ఇంకా రేపు అన్న రోజున ఒక పూట భోజనం చేసినా సరే మా దయ వల్లే మీరు భోజనం చేస్తున్నారని చెప్పుకునే స్థాయికి వచ్చేస్తారు వీళ్ళు. దయచేసి ఇలాంటి అతి మాటలు మానేస్తారని చెప్పేసి మా యొక్క చిన్న రిక్వెస్ట్. రోజా ముఖ్యంగా మీకే, మీరు ప్రతిసారిని గంగిరెద్దులాగా ఏది పడితే అది మాట్లాడేసి నోరుంది కదా అని చెప్పేసి అడదడ్డంగా వాగేయకూడదు. ఫస్ట్ జగనన్న ఎక్కడ దీపావళి సంబరాలు చేసుకున్నాడో ఏం చేశాడని తెలుసుకుని మాట్లాడితే ఇక ఇలా ట్రోల్ అవ్వకుండా ఉంటాం, అది గుర్తుపెట్టుకుంటామని చెప్పి కోరుకుంటున్నా.